రాజమహేంద్రవరం పుష్కరాల రేవు సమీపంలో గత రాత్రి పడవ బోల్తా పడిన ఘటనలో ఇద్దరు గల్లంతై మృతి చెందారు. మరో 10 మంది ఈదుకుంటూ సమీపంలోని స్తంభం వద్దకు చేరుకుని ప్రాణాలు దక్కించుకున్నారు. వివరాల్లోకి వెళితే నగరంలోని సింహాచల్ నగర్, కోటిలింగాలపేట, గణేష్ నగర్ తదితర ప్రాంతాలకు చెందిన 12 మంది మధ్యాహ్న సమయంలో ఓ పడవలో గోదావరి మధ్యలోని బ్రిడ్జిలంక వద్దకు మద్యం తాగేందుకు వెళ్లినట్లు తెలుస్తోంది. రాత్రి 8 గంటల ప్రాంతంలో తిరిగి వస్తుండగా రెండు వంతెనల నడుమ 7, 8 స్తంభాల మధ్యకు వచ్చేసరికి పడవలో నీరు చేరుతున్నట్లు గుర్తించారు. సగం నీరు చేరేసరికి ఈత వచ్చిన 10 మంది సురక్షితంగా బయటపడ్డారు. ఆ తర్వాత బోటు మునిగిపోయింది. ప్రమాదంలో భవానీపురానికి చెందిన గాడారాజు, కోటిలింగాలపేటకు చెందిన చేవల అన్నవరం మృతి చెందారు. ఘటనా స్థలానికి బాధిత కుటుంబ సభ్యులు చేరుకున్నారు. ఘటన విషయం రాత్రి 9:30 గంటలకు బాహ్య ప్రపంచానికి తెలిసింది. అనుమతి లేకుండా వారు పడవలో లంకలోకి వెళ్లడం, అధికారుల పర్యవేక్షణ కూడా కొరవడంతో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. గోదావరి అందాలను తిలకించేందుకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రయాణికులు నదిలో పర్యటించే సమయంలో పర్యాటక బోట్లలో కనీసం భద్రతా ఏర్పాట్లు చేయడం లేదు. ముఖ్యంగా యాత్రికులకు రక్షణ సూట్లు లేకుండానే నదిలోకి అనుమతిస్తున్నారు. ఏదైనా జరగరాని జరిగితే ప్రాణాలకు మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. మరోవైపు మత్స్యకారుల బోట్లపై ఎటువంటి అనుమతి లేకుండా యువత నదిలోకి వెళుతున్నారు. తాజాగా శివరాత్రి సమయంలో చిన్న